శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఉన్న ఘనత బట్టి మన్నింతురేగాని పిన్న పెద్దతనములెన్నబోరు, వాసుదేవు విడిచి వసుదేవునెంతురా విశ్వదాభిరామ వినురవేమ. ఒక వ్యక్తిలో ఉన్నటువంటి సద్గుణాన్ని బట్టి అతన్ని గౌరవిస్తారు తప్ప పెద్దవాడా చిన్నవాడా అనేటువంటిది చూడరు. అది ఎలాగంటే, వాసుదేవు విడిచి వసుదేవునెంతురా. వసుదేవుని కుమారుడు వాసుదేవుడు శ్రీకృష్ణుడు. ఈ శ్రీకృష్ణుడు మహాశక్తి సంపన్నుడు, ప్రజ్ఞాస్వరూపుడు. ఈ చరాచర సృష్టి అంతా కూడా తన విలాసమని, తనయందే కలదని విశ్వరూపం ఎత్తి చూపినవాడు, దివ్యాద్భుతమైనటువంటి బోధ చేసినవాడు. ఎక్కడెక్కడ రాక్షసులున్నా దుర్మార్గులున్నా ఎవరి చేత ఈ భూమి పీడింపబడుతున్నా కూడా వారందరినీ ఒక దివ్య ప్రణాళికతో తగినటువంటి వారిని కలుపుకుని ఈ దుర్మార్గులందరినీ సంహరించి భూభారాన్ని తొలగించినటువంటి మహాత్ముడు, మహావిష్ణువు యొక్క అవతారం. అటువంటి శ్రీకృష్ణుడు చిన్నవాడని ఆయన్ని పక్కన పెట్టి వసుదేవునెంతురా, వాసుదేవు విడిచి వసుదేవునెంతురా, ఈ కృష్ణుని కన్నా పెద్దవాడు ఈయన తండ్రి అని పూజలన్నీ వసుదేవుడికి చేస్తున్నారా? చేయటం లేదు, శ్రీకృష్ణుడికే చేస్తున్నారు. కనుక ఉన్న ఘనత బట్టి మన్నింతురే గాని పిన్న పెద్దతనములెన్నబోరు. చిన్నవాడు పెద్దవాడు అని చూడరు, ఉన్న సద్గుణాన్ని గుర్తించి దాన్నే గౌరవిస్తారు అంటూ మీరు సద్గుణాలను కలిగి ఉండండి అని చెబుతూ, కనుక ఎవరికి వారు సద్గుణములను కలిగి ఉండాలి, అలా కలిగి ఉన్నప్పుడు చిన్నవారైనా గౌరవింపబడతారు అని అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించాడు వేమన గారు. అలాగే ఆత్మలోని నాదమాలించి ఆలించి ఆశలందు చిక్కడాదియోగి. నిరంతరము కూడా తనలో నుండి వ్యక్తమవుతున్నటువంటి ఓంకార నాదాన్ని, తనలోనున్న ఓంకారాన్ని నిరంతరము కూడా గమనిస్తూ ఆ నాదంలో లీనమై ఆనందిస్తూ ఉంటాడు. అంతే తప్ప మిగతా ఎటువంటి భ్రమల్లోనూ ఆశల్లోనూ చిక్కుకోడు యోగి అయినటువంటి వాడు.
ఆత్మలోని నాదమాలించి ఆలించి ఆశలందు చిక్కడాదియోగి, ఆత్మలోని కళల కంటునా తత్వంబు విశ్వదాభిరామ వినురవేమా. ఈ రకమైనటువంటి సాధన చేస్తుంటే తనను ఆశ్రయించి ఉన్నటువంటి ఇంద్రియములకు వాటి వాటి ప్రేరణలకు ఏ రకమైనటువంటి స్పందన కూడా కలిగి ఉండడు యోగి అయినటువంటి వాడు. ఈ తత్వం అనేటువంటిది దానికి అంటుకోదు. ఈ భౌతికమైనటువంటి తత్వం మాయాతత్వము ఆ ఆత్మకు అంటుకోదు. అటువంటి ఆత్మస్థితిలో ఆత్మలో ఉన్నటువంటి నాదాన్ని, సమస్త జగత్తును ఆవరించి ఉన్నటువంటి ఆత్మ, సమస్త జగత్తును ఆవరించి ఉన్నటువంటి నాదం, ఆ నాదంలో లీనమై ఆ నాదంలో లీనమయ్యేటువంటి శక్తిని కలిగి ఉన్న యోగిని ఈ భౌతికమైనటువంటి తత్వం ఏది కూడా అంటుకోదు. ఈ భౌతికమైనటువంటి భ్రమలు భ్రాంతులు యోగి దరిచేరవు. ఓం నమః శివాయ.